నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మహాశివరాత్రి పండుగ సందర్భంగా కదిరి పట్టణంలోని మరకత మహాలక్ష్మి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పార్వతీ పరమేశ్వర విగ్రహ ఉత్సవ విగ్రహాలను ఊరేగింపు అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
ఓం నమ శివాయ. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. మరకత మహాలక్ష్మి ఆలయంలో పన్నెండేళ్ల కిందట శ్రీ దత్త విజయానంద శ్రీదత్త స్వామీజీ, దత్త గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి చేతి మీద ప్రతిష్ఠింపబడిన స్ఫటిక శివలింగం అనగా స్ఫటిక దత్తేశ్వరునిగా పిలువ పిలువబడుతున్న ఈ పన్నెండు ఏళ్లకు గాను మనందరికీ దర్శనం ఇస్తున్నారు. అనివార్య కారణాల వల్ల ఈ ఊరేగింపు కార్యక్రమాలు ఊర్లోకి రాలేకపోయాము. అందుకు మా తప్పు కింద క్షమించి ఈసారి మన మరింత ఉత్సాహంతో మరింత వైభోగంతో స్వామివారు మన తిరువీధులు మన ఊర్లో అంత ఊరేగింపు కింద వస్తున్నారు. భక్తులందరూ గమనించి అలాగే సా సాయంకాలం కళ్యాణోత్సవము, మహారుద్రాభిషేకం ఆలయంలో జరుగును. వీరికి అన్నిట్లో అందరూ పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఉంది సార్.